ఈరోజు వరంగల్ జిల్లా రామ్ చరణ్ యువత ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు బొక్క నిరంజన్, టౌన్ అధ్యక్షులు కస్కుర్తి శివ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాలోని దాదాపు 10 థియేటర్ల వరకు ఈ చిత్ర విడుదల సందర్భంగా థియేటర్కు 10 మందితోని ముఖ్యులతోని గేమ్ చేంజర్ చిత్రం విడుదల సందర్భంగా థియేటర్కు 10 మంది ముఖ్యులతోని ఈ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం, ఈ కమిటీలకు సంబంధించి ప్రతి థియేటర్లో 10 మంది రామ్ చరణ్ యువతకు సంబంధించిన ముఖ్యులతోని కమిటీలు వేసుకొని ఈ చిత్రం విడుదల సందర్భంగా పెద్ద ఎత్తున సినిమా థియేటర్ల దగ్గర సంబరాలు జరుపుకోవడానికి రామ్ చరణ్ యువత ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి థియేటర్కు సంబంధించిన రామ్ చరణ్ యువతకు సంబంధించిన వరంగల్, హనుమకొండ, కాజీపేటకు సంబంధించిన మహా పెద్ద నగరం కాబట్టి ఈ నగరానికి సంబంధించిన అందరినీ 10 10 మంది పేర్లను ఈరోజు ఇక్కడ పేర్లు రాసుకోవడం జరిగింది. ఈ చిత్రం విడుదల సందర్భంగా ఈ 10 మంది ఆ పలానా థియేటర్కు సంబంధించి అక్కడ ఉండే కార్యక్రమాలను కానీ ఆ ఏరియాకు సంబంధించిన మెగా అభిమానులకు, పవర్ స్టార్ అభిమానులకు, రామ్ చరణ్ అభిమానులకు అందరికీ కూడా థియేటర్లకు సంబంధించిన టికెట్లు ఇవ్వడానికి కానీ, మరి అదే రోజు బెనిఫిట్ షో వేసుకోవడానికి మన రాష్ట్ర చిరంజీవి యువత లేదా అఖిల భారత చిరంజీవి యువత ఆదేశాల మేరకు బెనిఫిట్ షో ఉంటే బెనిఫిట్ షో కూడా అందరికీ మెసేజ్ ఇవ్వడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి గేమ్ చేంజర్ రామ్ చరణ్ యువత.
జై రామ్ చరణ్.